శివాయ గురవే నమః. శ్రీ వల్లభా సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. కాశికా గురుమాశ్రయే కరుణాంబుధిం మమ దైవతం మంత్రదం సతతం ప్రమాణ వచో విభూతి విలాసినం శాస్త్రచోదిత మార్గదర్శన దేశికం చ వివేకినం షణ్ముఖం చ సనాతనేతరభావతూల హుతాశనం అని విరచించిన డాక్టర్ తాడిమెళ్ళ వెంకట నారాయణరావు గారు అనే మా డాక్టర్ గారు మరో 2 రోజుల్లో గురుదేవులు కొంతమూరు రాబోతుండగా, మరొక వారం రోజుల్లో అదే కొంతమూరులో vallabhaganapathi యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోబోతూ ఉండగా అందరి మనసులో మెదిలే ప్రశ్న, సమస్యో, మరొకటో, తపనో ఏదైనా కావచ్చు, ఒకటే, గురుదేవులకు ఎలా దగ్గర కావాలి అని దానికి మార్గం చూపించడానికి అన్నట్టు సుమనోమంజరి అనే పుస్తక ఆవిష్కరణ పరిచయ సభలో మా కోసం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ మమ్మల్ని నడుపుతున్నది వారే కదా. బహుపరాక్ బహుపరాక్ పరమేశుడు విచ్చేసడి తరుణమాయే బహుపరాక్ అని గురుదేవులే చిదంబరేశుణ్ణి కీర్తించినట్లుగా ఆ శివకామ సుందరుణ్ణి అంతర్బహిశ్చ తత్సర్వం అని దర్శింపచేసిన తరువాత వస్తున్న ఈ శుభవేళలో గురుదేవులకి ఎదురుపడాలంటే చాలా కష్టం. అర్హత ఉందా అనే భయం, అనుష్ఠానం సరిపోతుందా అనే సంశయం, మనసంతా ప్రశ్నలమయం. సరే, ఇవేమీ పట్టని సామి మా గురుదేవులు కనుక అనుగ్రహిస్తూనే ఉన్నారు. కానీ ఆ శివ పదాన్ని చేరుకోవడానికి ఇంకేదైనా పదం ఉంటే బాగుండనిపిస్తుంది సులభంగా. అదే చూపించారు డాక్టర్ గారు. గురుదేవుల స్వరచితాలు స్వగతాలు వంటి శివపదాలు చిన్ముద్ర భావగర్భితాలు. అంగుష్టమంతా శివతత్వాన్ని చెప్తే తర్జని జీవన వేదన తెలియజేస్తుంది. మరి డాక్టర్ గారు రచించిన సుమనోమంజరి ఆ శివుని హృదయమైన రామమయంగా మనసును మలుచుకోవాలని తెలియచేస్తుంది. అంత గంభీరంగా అంటే ఏమర్థమవుతుంది? కానీ కవిత్వం రాసామా చదివామా అని కాదట, వైద్యం చేస్తున్నామా చికిత్స తీసుకుంటున్నామా అని కూడా కాదట.
చేస్తున్నదేదైనా రాముడే చేస్తున్నాడని, రాముణ్ణి స్మరించడం తప్ప ఇంకేం చేయవద్దని చెప్పడానికే ఈ సుమనోమంజరి అనే భక్తి పూల గుత్తిని అందించారు డాక్టర్ గారు. దాని అర్థం కూడా అదేనట. మొన్న ఒక అందమైన సాయంత్రం, అంటే 2025 జనవరి 25 సాయంత్రం శనివారం, అది పుస్తక పరిచయ సభ అన్నారు. కానీ అంటే గురుదేవులు ముందుగానే పుస్తకావిష్కరణ చేసేశారు. ఇక మిగిలింది పుస్తకాన్ని పరిచయం చేసుకోవడం, కావ్య పరిచయం. గోదావరి తీరానికే వన్నె తెచ్చిన పెద్దలు మల్లప్రగడ శ్రీమన్నారాయణ గారు, ధూళిపాళ మహాదేవమణి గారు, ఉమా రామారావు గారు, ఘనాపాటి గారు, కొత్తపల్లి అప్పాజీ గారు, వీరి మాటల ద్వారా పరిచయమైన విషయం ఏమిటి అంటే, శివుడి మనసు దోచుకోవాలి, చేరుకోవాలి అంటే మన మనసు రామమయం అయిపోవాలి అని నిరూపించిన డాక్టర్ గారి హృదయ ఆవిష్కరణమే ఈ సుమనోమంజరి అనే పుస్తకం. అసలు ఏదో విధంగా ఆధునిక సాహిత్యమైనా పుడుతోందా అన్న సాహిత్య సృష్టే తగ్గిపోతూ ఉన్న ఈ రోజుల్లో, ఒకవేళ ఎవరైనా కష్టపడి రాసినా చదవడానికి కష్టపడిపోతున్న ఈ రోజుల్లో అంత వార్ష ఆంగ్మయ పరిమళాలతో నిండిన అటువంటి కావ్యమో కేవల స్తోత్ర సంకలనమో ఏదో అని చెప్పలేనిది, చాలా గంభీరమేమో అనుకుంటూనే అత్యంత సరళమైనది అయిన ఇటువంటి సాహిత్య సృష్టి ఇంకా జరుగుతోందా? అసలు అదే పెద్ద అద్భుతం. సకల దేవతా స్తోత్రాలు ఎవ్వరికో గానీ తెలియని ఛందస్సుల్లో వ్రాసిన డాక్టర్ గారు వాటిని ఎంత సరళంగా రాశారో చదువుతూ ఉన్నప్పుడే మనసు ఆర్ద్రమైపోవడమే దానికి సాక్ష్యం. ఇంకా వేరే చెప్పడానికి లేదు. సభలో పెద్దలంతా ఆ శ్లోకాలు పరిచయం చేస్తున్నప్పుడు ఈరోజు ఎంత టైం అయినా పర్లేదు, ఇంకా చెప్తే బాగుండని అనిపించింది. ఇంకా అసలైన కొసమెరుపు ఏమిటంటే, ఈ స్తోత్రమంజరి అని అనుకుంటే సరిపోదు, స్తోత్ర రాశితో పాటు కథలు పాటలు కూడా అదనం. ఆ కథల్ని కొత్తపల్లి అప్పాజీ గారు ఎంత హృదయంగా పరిచయం చేశారంటే, పుస్తకం కొని తీరాలనే కాదు, వెంటనే చదివి తీరాలి అనిపించేలాగా ఉన్నాయి అవి. అసలు డాక్టర్ గారంటేనే మొదటి నుంచి భయం నాకు. డాక్టర్ అంటే చాలామందికి భయమే, ఆ భయం కాదు, వారి విద్వత్తు చూసిన భయం కూడా కాదు, వారి వినయ సంపదకు తులదూగలేమే, దానితో ఎన్నటికైనా ఆ గురుదేవులను వశం చేసుకోలేమే అన్న భయం. వారితో ఆ విషయంలో మాత్రం ఎవరూ పోటీ పడలేరు. దానికన్నా అందులో వివరించిన ఛందస్సులతో కూడిన స్తోత్రరాశిని తయారు చేయడమే సులభమేమో. ఎందుకంటే అందరికన్నా చివర ముఖ్యమైన ప్రసంగం కీలకోపన్యాసం చేసిన డాక్టర్ గారి మాటలు వింటే హృదయం రామమయమైపోవడం అంటే ఏమిటి? స్మితభాషి, పూర్వభాషి అయిన ఆ తండ్రి లక్షణాలు పుణికి పుచ్చుకున్న కొడుకులమైపోవడం, పిల్లలమైపోవడం మనం అంతే. అలాగే ఉంటారు కదా డాక్టర్ గారు. అదే చేరుతోంది, అదే చేరుస్తోంది శివపదాన్ని. పుస్తక సారాంశం కూడా అదే అని, రసం కూడా అదే అని అర్థమైపోయింది. ఇక అనుకరిస్తామో అనుసరిస్తామో అంతా గురుదేవుల దయ. ముందుగా ఈ పుస్తకం చదవడం మాత్రం వెంటనే ప్రారంభించాలి. ఏమాత్రం మొహమాటం లేకుండా వీలైతే ఎందరితోనైనా కొనిపించాలి, పరిచయం చేయాలి. అదే ప్రయత్నం. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.